Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
మొరుసుపల్లి రాజారెడ్డి వైఎస్ వారసుడా? తండ్రి పరువు తీస్తున్న షర్మిల. కొంతకాలంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయం ysr వారసత్వం చుట్టూ తిరుగుతోంది. దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డికి రాజకీయ వారసుడు ys jagan అని ప్రజలు గుర్తించి ఆదరించారు. అయితే తాను కూడా వారసురాలనంటూ ysr కుమార్తె షర్మిల రాజకీయ తెరపైకి వచ్చారు. వారసులుగా అబ్బాయిలే ఉండాలని నిబంధన ఎక్కడా లేదు. భారత మొదటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ రాజకీయ వారసురాలు ఇందిరాగాంధీ. నెహ్రూకు ఏకైక సంతానం ఇందిరా కావడం వల్లే వారసురాలైందనే వాదనలో నిజం లేదు. రాజకీయాలలో నెహ్రూ కంటే ఇందిరాగాంధీ ప్రతిభ కనపరచడంతో వారసత్వాన్ని నిలబెట్టుకున్నారు. పాలనలో తండ్రికి మించిన తనయురాలిగా ఇందిరా పేరు తెచ్చుకున్నారు. దేశాన్ని సుదీర్ఘకాలం పాటు పరిపాలించిన ఇందిరపై విమర్శలు సరేసరి. దివంగత ఎన్టీఆర్ రాజకీయ వారసత్వాన్ని నారా చంద్రబాబు నాయుడు దక్కించుకున్నారు. టీడీపీని ఎన్టీఆర్ నుంచి అధికారాన్ని చంద్రబాబు దక్కించుకోవడంపై విమర్శలు ఎన్ని ఉన్నా సరే ఆయన తెలివితేటల్ని ఎవరూ కాదనలేరు. ఎన్టీఆర్కు చాలామంది కొడుకులు, కుమార్తెలు ఉన్నారు. అయినా ఏం లాభం? తండ్రి రాజకీయ వారసత్వాన్ని దక్కించుకోవడం చేతకాని అసమర్థులు కావడంతో అల్లుడైన చంద్రబాబు అవకాశంగా తీసుకున్నారు. ఆ పని చంద్రబాబు చేయకపోయి ఉంటే ఇంకెవరైనా చేసి ఉండేవాళ్లు. ఇప్పుడు ysr వారసత్వం హాట్ టాపిక్గా మారింది. కొద్ది రోజుల క్రితం ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు షర్మిల తన కుమారుడు రాజారెడ్డి రాజకీయ ప్రవేశంపై నోరు విప్పారు. అవసరమైన సమయంలో తన కుమారుడు రాజకీయాల్లోకి వస్తారన్నారు. దీనికి కొనసాగింపుగా షర్మిల ఘాటు కామెంట్స్ చేయడం చర్చనీయాంశమైంది. వైసీపీ సైతాన్ సైన్యం ఎంత అరచి గోలపెట్టినా నా కొడుకే వైఎస్ రాజారెడ్డి వారసుడు. ఎంతమంది మొత్తుకున్నా దీనిని మార్చలేరు. రాజారెడ్డి అని నా కొడుకుకు వైఎస్ రాజశేఖర రెడ్డి స్వయంగా పేరు పెట్టారని షర్మిల తీవ్రంగా స్పందించారు. వైఎస్ రాజశేఖర రెడ్డి పాదయాత్రలో భాగంగా చాలామంది బిడ్డలకు రాజారెడ్డి లేదా రాజశేఖర రెడ్డి అని పేరు పెట్టారు. అయినంత మాత్రాన వాళ్ళంతా ysr వారసులు కాలేదు, కాలేరు కూడా. రాజకీయం అనేది వారసత్వంగా రాయించుకునే ఆస్తి కాదని మొదట షర్మిల గుర్తించుకోవాలి. రాజకీయాల్లోకి అడుగుపెట్టడానికి వారసత్వం పనికొస్తుంది, అంతే తప్ప తాము కోరుకున్నట్టు ప్రజల్ని వారసత్వం ప్రభావితం చేయదని తెలంగాణలో తన తండ్రి పేరుతో రాజకీయ పార్టీ పెట్టి అక్కడి సమాజం ఆదరించకపోవడంతో కాంగ్రెస్లో విలీనం చేసిన షర్మిలకు బాగా తెలిసి ఉండాలి. ఇంతకాలం రాజన్న బిడ్డనంటూ ఊరూరా తిరుగుతూ ఎంతగా అరచి గోలపెట్టినా షర్మిలను ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం ఆదరించలేదు. తనకే దిక్కు లేకపోతే ఇక కుమారుడిని నెత్తిన పెట్టుకుంటారని ఆమె ఎలా అనుకుంటున్నారో అర్థం కాని పరిస్థితి. ఎంతసేపు దివంగతులైన తండ్రి ysr, వైఎస్ రాజారెడ్డి పేర్లను నిత్యం వాడుకుంటూ ఇంకా ఏముందని ప్రాణం తీస్తారో అర్థం కావడం లేదు. ysr ఆస్తుల కోసం ఎటూ అన్నా చెల్లెళ్లు రోడ్డున పడ్డారు. ఇది చాలదన్నట్టు రాజకీయ వారసత్వం కోసం నానా యాగి చేయడం ద్వారా తన తండ్రికి రిటర్న్ గిఫ్ట్ ఏమి ఇవ్వాలని అనుకుంటున్నారో షర్మిల ఆలోచించాలి. అసలు ysr వారసత్వం అంటే ఏంటి? నిజంగా జగన్, షర్మిల రాజకీయ వారసులేనా అనే చర్చకు తెరలేచింది. ysr జీవించిన రోజుల్లోనే జగన్ రాజకీయ అరంగేట్రం చేశారు. 2009లో కడప ఎంపీగా కాంగ్రెస్ పార్టీ తరఫున దేశంలోని అత్యున్నత చట్టసభలో అడుగుపెట్టారు. ysr ఆకస్మిక మరణానంతరం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అనూహ్య రాజకీయ పరిణామాలు చోటు చేసుకున్నాయి. ys jagan రాజకీయంగా సొంత కుంపటి పెట్టుకున్నారు. ఒక దఫా సీఎం కాగలిగారు.
ysr రాజకీయ వారసుడు జగనే అనేందుకు ఇవన్నీ సాక్ష్యాలు. అయితే ఇప్పుడు షర్మిల తన కుమారుడికి రాజారెడ్డి అని వైఎస్ రాజశేఖర రెడ్డి పేరు పెట్టారని, నిజమైన వారసుడు తనే అని షర్మిల అనడం విడ్డూరంగా వింతగా ఉందనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ysr అంటే ప్రేమాభిమానాలకు నిలువెత్తు నిదర్శనం, శత్రువుల్ని సైతం ప్రేమించే గొప్ప వ్యక్తిత్వం. ysr మానవత్వం గురించి మాజీ MLA Gummadi Narasaiah, Kamareddy BJP MLA Venkataramana Reddy, CPI జాతీయ నాయకుడు కె నారాయణ, ఇలా ఒక్కరేంటి సిద్ధాంతాలు, రాజకీయ వైరుధ్యాలు ఉన్న ఎంతో మంది ప్రముఖులు వేనోళ్ల పొగిడిన సంగతి తెలిసిందే. మనిషిని ప్రేమించడం, చేతనైన సాయం చేయడం, ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటూ వాళ్ళ బాగోగులను పట్టించుకోవడం, ఇవే ysrకు పేరు తీసుకొచ్చిన సుగుణాలు.